Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం దుర్గా నవరాత్రులలో దుర్గామాత దగ్గర మేము కుంకుమ పూజ చేసుకున్నాం అన్నమాట. సో అందుకని చెప్పి ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. నేను ఫస్ట్ నుండి 4-5 డేస్ వీడియో షేర్ చేసిన కదా, ఈ 5 డేస్ నుంచి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ ఇంకా 3 డేస్ వీడియోని అయితే ఇందులో షేర్ చేసుకున్నా. అసలు నాకు వీలైనప్పుడు కొంచెం కొంచెం వీడియో తీసిన అన్నమాట. ఇదైతే మెయిన్ కుంకుమ పూజ రోజు తీసిన వీడియో. అమ్మవారికి పింక్ కలర్ సారీ మేము వచ్చి రెడీ చేసినాం అన్నమాట. రెడీ చేసిన తర్వాత మళ్ళీ మేము పూజ దగ్గరికి ఏమేమి తీసుకుపోవాలనో ముందు రోజే చెప్తారు కదా, అవన్నీ తీసుకొచ్చుకొని మేము ఆ కలశం గిన్నె అవన్నీ సెట్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ అందరూ సెట్ చేసుకున్నారు, అయిపోయిందన్నమాట. ఒకసారి స్టేజ్ మొత్తం చూడండి. మొత్తం 28, 30 మెంబర్స్ చేసుకున్నాం అన్నమాట కుంకుమ పూజ. ప్లేసే లేదు అసలు, ఇంత కూడా ప్లేస్ లేదు. మొత్తం అందరు లేడీస్ తోటి నిండిపోయిందన్నమాట. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ వినాయకునికి అయితే పూజ చేయాలి కాబట్టి వినాయకుడిని, పసుపు గణపతిని అయితే రెడీ చేయమంటే ఇక్కడ పసుపు గణపతిని అయితే రెడీ చేస్తున్నాం అన్నమాట. నాకు ఇప్పుడిప్పుడు తెలిసిన వీడియోలు అంటే ఇట్లా ఒక్క కొమ్ము పెడితే గణపయ్య, మళ్ళీ గణపయ్య పైన కుంకుమ పెడితే గణపయ్య అన్నమాట. ఇట్లా రెండు కొమ్ములు పెట్టి చేస్తే గౌరమ్మ, మధ్యలో బొట్టు పెట్టాలంట. సో ఇది ఒక విషయం అయితే అర్థమైందన్నమాట. సో అందుకని చెప్పి నేనైతే ఇప్పుడు పసుపు గణపతిని అయితే చేస్తున్నాం అన్నమాట. పసుపు గణపతిని చేసి పైననైతే బొట్టు పెట్టి మనం రెండు కుడుకలు రాసిల్లు కదా, అందులో ఒక పోక ఖర్జూరం ఉంటుంది కదా, అందులో ఈ గణపయ్యని అయితే పెట్టమన్నాడు అన్నమాట. ఫస్ట్ మనం ఏ మంచి పని చేసినా కూడా గణపయ్యకైతే పూజ చేయాలి కాబట్టి ఫస్ట్ అయితే గణపయ్యకైతే పూజ చేద్దామని చెప్పి గణపయ్యని అయితే పెట్టినామన్నమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు పూజనైతే జరుగుతుంది. గణపయ్య దగ్గర ఉన్న పసుపు మనం పెట్టుకోమన్నాడు అన్నమాట. సో అందుకని చెప్పి పెట్టుకున్నాం. ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయింది.
ఓం పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మజాయతాక్షి విశ్వప్రియ విశ్వమనోనుకూలే యాతా పద్మజ పద్మజాయతాక్షి గంభీరప్రియ లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణకచితే స్నాపితాయ ముఖైః నిత్యం సర్వముక్తాः లక్ష్మీ శ్రీరంగరామేశ్వరే దాసీ వసుస్థలోకైక దీపాంకురా శ్రీమన్మల గర్భంగమే సిద్ధలక్ష్మీ లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతే సర్వమంగళ మాంగళ్య సర్వాధారిక శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీ.
ఇప్పుడైతే గణపతికి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ గౌరమ్మ, పసుపు గౌరమ్మని చేసి కుంకుమ అర్చన చేయాలి కదా. సో అందుకని చెప్పి ఇప్పుడు రెండు కొమ్ములు పెట్టి చేసి మధ్యలోనైతే కుంకుమ పెట్టాలి. సో అందుకని చెప్పి పసుపు గౌరమ్మని అయితే చేసినాం అన్నమాట. చూసారు కదా, నేనైతే చిన్నగా చేసిన అన్నమాట. అంత పెద్దగానైతే ఏం చేయలేదు, చిన్నగా చేసిన. ఎందుకంటే మళ్ళీ ఆ గౌరమ్మను మన ఫేస్కి పెట్టుకోవడం, మింగడమా చేయాలంట. సో అందుకని చెప్పి చిన్నగా చేసిన అన్నమాట. చూసారు కదా, ఆ పసుపు గౌరమ్మని చేసిన తర్వాత మనం ఫేస్కు పెట్టుకున్నా మింగినా కూడా కిందనే పడుకోవాలి, నాన్ వెజ్ తినద్దు అని చెప్పిండు అన్నమాట అయ్యగారు. సో అందుకని చెప్పి చిన్నగా చేసిన. చిన్నగా చేసినాక ఇంకో కుడుక పోక ఖర్జూరం ఉంది కదా, అందులో ఈ గౌరమ్మను అయితే పెట్టి మళ్ళా పూజ చేయాలన్నమాట, కుంకుమ పూజ. సో అందుకని చెప్పి ఇంకో గౌరమ్మకు మళ్ళీ కుడుక మీద గాజులు పెట్టినాం, కొన్ని గాజులు కలశం మీద వేసినాం. సో ఇప్పుడైతే గౌరమ్మను పెట్టిన తర్వాత ఇప్పుడైతే కుంకుమ పూజను అయితే చేస్తున్నాం. చూసారు కదా, మధ్యలో మధ్యలో వీలైనప్పుడు కొంచెం అయితే వీడియో తీసిన. అసలు మొత్తం వీడియో తీస్తే బాగుండు అనిపించింది, కానీ అసలు ప్లేసే లేదు, ఎవరి పూజ వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు, వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు సపరేట్గా. సో చూసారు కదా ఎంతమంది వచ్చారో, మొత్తం నాలుగైదు వరుసలు కూర్చున్నాం అన్నమాట అమ్మవారి ముందు. ఫైనల్గా కంకణం కూడా కట్టుకున్నాం అన్నమాట. మేము ముందే రెడీ చేసి పెట్టుకున్నాం. మళ్ళా చామంతి పువ్వు, మామిడాకు కొమ్మ ఉంటుంది కదా, ఆకు, మామిడాకు చామంతి పువ్వు కట్టుకొని పెట్టుకొని ఆ కంకణం పూజ అయిపోయిన తర్వాత మనిషికి కంకణం అయితే కట్టుకోమన్నారు. సో కంకణం అయితే కట్టుకున్నాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా పూజ మొత్తం అయిపోయిన తర్వాత కలశాలు కదిలిచ్చి అయ్యగారు అయితే మనకు కలశమును గౌరమ్మను అయితే ఒళ్ళో పెడతానన్నమాట. చూసారు కదా, ఇలా ఫైనల్గా పూజ మాత్రం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు ఎవరి వాళ్ళే అక్కడనే మొక్కుకున్నాం. కొబ్బరికాయలు అయితే ఎక్కడ కూర్చున్నాం అక్కడనే కొట్టుకున్నాం. సో జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి అయ్యగారు పెట్టినట్టు పెట్టి మళ్ళీ కిందనైతే పెట్టినన్నమాట, అది పడేస్తామని చెప్పి. చూసారు కదా, బేషన్లో ఉన్న బియ్యం అయ్యగారికే ఒక సంచులను అయితే పోసుకపోతున్నారు. సో ఇట్లనైతే కుంకుమ పూజ జరుపుకున్నాం అన్నమాట. మీరు కూడా మీ విలేజ్లలో అమ్మవారి దగ్గర కుంకుమ పూజ జరుపుకున్నారా లేదా వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము గణపతి అప్పుడు కూడా కుంకుమ పూజ చేసుకున్నాం, ఇప్పుడు కూడా కుంకుమ పూజను అయితే జరుపుకున్నాం. ఫైనల్గా పూజ మొత్తం అయిపోయినాక హారతి, నక్షత్ర హారతి అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఈసారి ఫస్ట్ నక్షత్ర హారతి తీసుకొచ్చిల్లని చెప్పినా కదా, ఇదే అన్నమాట. ఫస్ట్ ఊదు వేసిన తర్వాత నక్షత్ర హారతి, మళ్ళీ కర్పూర హారతి ఇవన్నీ ఇస్తున్నారు అన్నమాట రోజు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. అమ్మవారికి అలంకరణ అయిపోయిన తర్వాత పసుపు అయితే పెడుతున్నాం. చూసారు కదా, కాళ్ళకి పసుపు, మళ్ళా గంధం, బొట్టు, దువ్వాలి, పూలు పెట్టాలి. అమ్మవారిని ఎలా రెడీ చేయాలంటే సేమ్ రోజు అలానే రెడీ చేయాలి. సో అందుకని చెప్పి మేమైతే శారీ మొత్తం కట్టడం అయిపోయినాక ఇక్కడ పంచలోహ విగ్రహం తీసుకొచ్చిల్లు కదా అమ్మవారిది, రోజు కుంకుమ అభిషేకం అయితే చేస్తున్నాం. లాస్ట్ వరకు ఆ విగ్రహం కనిపించద్దని చెప్పిండు అనమాట అయ్యగారు. సో అందుకని చెప్పి కుంకుమని అయితే మొత్తం చాలా చాలా వేస్తున్నాం. చూసారు కదా, ఫైనల్గా పసుపు అయితే పెట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రోజుకొక అవతారాలు చెప్తారు కదా, సో అట్లా ఏ కలర్ అయితే ఆ కలర్, ఏ అవతారానికి ఆ కలర్ చీరను అయితే తీసుకొచ్చినాం అన్నమాట. చూసారు కదా, పూజ కూడా అయిపోయింది. మళ్ళీ హారతి అయితే ఇస్తున్నాను అన్నమాట లాస్ట్లో. నాకు వీలైనప్పుడు కొంచెం కొంచెం వీడియో తీస్తున్నా, ఎందుకంటే రోజు దుర్గామాత దగ్గర ఒక 2 అవర్స్ పడుతుంది అన్నమాట పూజ అయిపోవడానికి. ఎందుకంటే రోజు కుంకుమ పూజ చేపిస్తున్నారు, మళ్ళీ అష్టోత్తరాలు, సో అందుకని చెప్పి లేట్ అవుతుంది. చూసారు కదా, ఇవైతే మేము చేసుకొచ్చిన పలహారాలు, ప్రసాదాలు. సో అమ్మవారికి అయితే అట్లా పెట్టి లాస్ట్లో ఊదించిన తర్వాత, అభిషేకం చేసిన తర్వాత, కుంకుమార్చన చేసిన తర్వాత, ఇప్పుడైతే ఫస్ట్ ఊదు, తర్వాత కర్పూరం, తర్వాత నక్షత్రహారతి సీక్వెన్స్గా ఒక మ్యూజిక్ అయితే బాగుంటుంది. కానీ ఇందులో పెట్టద్దని చెప్పి పెట్టలేదు. ఇదైతే ఇంకో రోజు ఎర్లీ మార్నింగే చూసారు కదా, ఇంకా చీకటితోటే ఉన్నది. మా మామయ్యకి అయితే జావ చేస్తున్నా ఫ్రెండ్స్. నేనైతే అక్కడికి పెసర్లు అయితే ఉడకబెట్టుకొని తీసుకెళ్తున్నాను అన్నమాట ప్రసాదంగా. ఇంట్లోనైతే మా ఆయన దీపం పెట్టిండు, అక్కడికి ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా రోజు తీసుకుపోయినట్టే. సో అవి తీసుకెళ్తున్నాను అన్నమాట. ఈ జావ చేసి గుడాలు అయితే అక్కడ తీసుకుపెట్టి పట్టుకున్నా. పట్టుకపోయి అన్నీ రెడీ చేసి ఇక వచ్చినాం. అమ్మవారిని రెడీ కూడా చేసినాం. రెడీ చేసినాక వీడియో తీసిన. రెడీ చేసేటప్పుడు అయితే వీడియో తీయద్దు. సో అందుకని చెప్పి ఫైనల్గా ఇక్కడ కూడా పూజ అయిపోయినాక నిలిచి ఉన్నాం. సో అందుకని చెప్పి కొంచెం అయితే వీడియో తీసిన ఫ్రెండ్స్. పూజ జరిగేటప్పుడు అయితే ఎవ్వరు వీడియో తీయడానికి లేదు, ఎవరి పూజ వాళ్ళే చేసుకోవాలి. సో అందుకని చెప్పి వీడియో ఎవరు తీస్తారు. సో నాకు తోచినప్పుడు నేను కొంచెం కొంచెం అయితే వీడియో తీస్తున్నా. పొద్దున్ననైతే 9, 9:30, 10, 10:30 అవుతుంది అయ్యగారు వచ్చేవాడికి. ఈవినింగ్ కరెక్ట్ 7కి అయితే వస్తున్నాడు అన్నమాట. సో ఇప్పుడైతే పూజ అయిపోయింది. మళ్ళీ అమ్మవారికి అష్టోత్తరాలు చదివినప్పుడు అక్షంతలు పువ్వులు వేయాలి కదా పాదాల దగ్గర. సో అందుకని చెప్పి అమ్మవారి దగ్గరికి పువ్వులు అయితే తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఇది మార్నింగ్ పూజ. ఈవినింగ్ పూజనైతే వీడియో తీయలేకపోతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే అయ్యగారు 7కి వస్తాండు. నేను అప్పుడు పని తీరిపోయే వరకు లేట్ అయింది, మొబైల్ కూడా తీసుకుపోతలేను ఒక్కొక్కసారి. సో అందుకని చెప్పి ఈవినింగ్ అయితే పూజ, అంటే ఈవినింగ్ వేరే అయ్యగారు, మార్నింగ్ వేరే అయ్యగారు వస్తున్నాడు. సో కాబట్టి ఇక వీడియోని అయితే తీయలేకపోతున్నా. చూసారు కదా, మొత్తం 11 అవతారాలు వచ్చినాయి కదా ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఇప్పటికి తొమ్మిది అవతారాలు అయితే అయిపోయినాయి అన్నమాట ఈ రోజుకి. చూసారు కదా, ఆ రోజు వైలెట్ కలర్ చీరనైతే తీసుకొచ్చినాం అమ్మవారికి. చూసారు కదా, ఫైనల్గా ధూపం అయితే వేస్తున్నారు. ఆ రోజు లడ్డు అమ్మవారికి నైవేద్యం చేయాలని చెప్పి చాలామంది లడ్డూలు అయితే తీసుకొచ్చారు అన్నమాట. రవ్వ లడ్డూలు కొనుకొచ్చిళ్ళు కొందరు, కొబ్బరి లడ్డూలు, ఇట్లా లడ్డూలు అయితే తీసుకొచ్చిళ్ళు. చూసారు కదా, ఫైనల్గా ధూపం అయితే వేస్తున్నాడు. చూసారు కదా, మీ విలేజ్లోనే ఇట్లనే సెలబ్రేట్ చేస్తారా అనేది వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నాం ఈసారి దసరా నవరాత్రులలో. మా విలేజ్లోనైతే ఒక్కటే విగ్రహం అయితే పెడతాం అన్నమాట అమ్మవారిది. ఎందుకంటే దుర్గామాత ఒక్కటే పెట్టాలంటారు విలేజ్కి. పెద్ద పెద్ద సిటీలను అయితే చాలానే పెట్టుకుంటారు. సో అమ్మవారి దగ్గర ఇక్కడ 11 కలశాలు ఉన్నాయి. కలశాలకి లక్కీ డ్రా ఉంటుంది. మళ్ళా చీరలు ఉంటాయి కదా, అమ్మవారికి రోజు కట్టించే చీరలకు కూడా లక్కీ డ్రా వేలంపాట ఉంటుంది. ఈరోజు స్పెషల్గా హోమును స్వస్తిక్ గీసిర్రు అన్నమాట. గుమ్మడికాయ మొత్తం కోసి క్రియేటివిటీ మంచిగా ఉంది, మస్తు అనిపించింది ఫ్రెండ్స్. ఇట్లా హోము స్వస్తిక్ వేసి మధ్యలో హారతి కర్పూర బిళ్ళలు పెడితే ఆ గుర్తు అనేది మంచిగా కనబడుతుంది. అట్లా ఇచ్చిర్రన్నమాట హారతి, మస్తు అనిపించింది అన్నమాట. సో అందుకని చెప్పి మీతో అయితే వీడియో తీసి షేర్ చేసిన. చూసారు కదా హోము స్వస్తిక్. మేమందరం అయితే ఒక ఫోటో దిగుతున్నాం, రోజు పూజకి వెళ్ళే వాళ్ళం. ఫైనల్గా పూజనైతే అయిపోయింది. ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్ కొద్దిసేపు. ప్రసాదాలు పంచిన తర్వాత ఇదైతే ఈరోజు తీసిన వీడియో అన్నమాట. ఈరోజు నేనేం ప్రసాదం తీసుకోలేదు, అమ్మవారికి రెండు జామకాయలు అయితే తీసుకెళ్ళిన అన్నమాట. సో పోయినాక చూసారు కదా, అమ్మవారిని అలంకరణ రెడీ చేసినాం. రెడీ చేసిన తర్వాత పూజ మొత్తం అయిపోయినాక ఒడిబియ్యం అయితే మనిషికి అందరి ఇంటి నుంచి కొన్ని కొన్ని బియ్యం తెచ్చి అందరు అక్కడనే ఒడిబియ్యం కలిపి మనిషికి అమ్మవారికి అయితే ఒడిబియ్యం అయితే పోస్తున్నారు అన్నమాట. పూజ మొత్తం అయిపోయినాక అప్పటికి ఇంకా 1:30 అయింది ఫ్రెండ్స్. ఇవాళ పూజ లేట్ అయింది. అప్పటికి ఇంకా కొబ్బరి నీళ్ళు కూడా ఏం తాగలేదు. అందరం పోసిన తర్వాత తాగుదామని చెప్పి తాగలేదన్నమాట. చూసారు కదా, ఇట్లా ఐదుగురం పోస్తున్నాం ఒక జాకెట్ పీస్ వరిసి. కుడక పోక ఖర్జూరైపు పెట్టి ఐదు సార్లు అయితే పోస్తున్నాం. చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.